What a beautiful composition, what a beautiful composition. అందరికీ నమస్కారము. Sreekanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూస్తూ లేదా చూసిన తర్వాత చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. పద్నాలుగు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్పారు. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. సో అడిగినందుకు మరియు ఇన్నేళ్ళు వేచి ఉన్నందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు. kanuleevela chilipiga navvenu, Mangamma శపథం అనే సినిమాలో అది పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చింది సినిమా. దీనికి గీత రచన సి నారాయణ రెడ్డి గారు, గానం ఘంటసాల మాస్టర్ సుశీలమ్మ, సంగీతం టివి రాజు గారు. ఇది D sharp D sharp or E flat రెండున్నర శృతిలో ఉంది. ఇది sindhubhairavi రాగంలో ఉన్నది. ఇది ఇది ఒక్క భాగంలో పూర్తి చేస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. అయితే పాటలోకి వెళ్లే ముందు ఆనవాయితీగా కొన్ని విషయాలు అనుకోవడం ఈ ఛానల్లో ఉన్నది. ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన అంశం ఏంటంటే, మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, సీరియల్ నంబర్, అలాగే హై ప్రయారిటీ, ఈ రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశ్యం. రెండోది, ఈ ఛానల్లో join అని ఉంటుంది సబ్స్క్రైబ్ పక్కన, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది. అది పూర్తిగా చూడండి, చదవండి. అందులో ఉన్నదంతా మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతాయి, మీ సందేహాలన్నీ నివృత్తి అయిపోతాయి. ఇంతకీ దేని గురించి అదంటే, it's all about memberships and becoming a member of this channel. సభ్యత్వం పొందడం, సభ్యులు అవడం. సభ్యులు అవడం వల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటంటే, రెండు వేల ఇరవై రెండు నుంచి keyboard course అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. మొన్ననే అప్లోడ్ అయిపోయింది పూర్తిగా కోర్సు. ఇకపోతే జస్ట్ మూడు రోజుల క్రితం జనవరి ఐదు నుంచి ఫ్లూట్ కోర్స్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసాం. జనవరి ఐదున ఫస్ట్ వీడియో అప్లోడ్ అయింది, ఫ్లూట్ కోర్సు వేణువు విధానం. సో ఇలాంటి రెండు కోర్సులు ఉన్నాయి కాబట్టి, రెండో కోర్సు మొదలైంది కాబట్టి Keyboard కూడా బిగినర్స్కి, ప్రారంభికులకు అర్థమయ్యేలాగా నేను కోర్సు రూపొంది రూపొందించాను. ఈ ఫ్లూట్ కూడా అంతే, ప్రారంభికులకు కూడా ఉపయోగపడేలా ఉంటుంది ఆ కోర్సు. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్, సరేనా? అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది అంటే you are missing a lot, మీరు కోల్పోతున్నట్టే. తర్వాత ఇట్లాంటి అప్డేట్ అప్డేట్స్ మా మా ఛానల్ గురించి, నా గురించి తెలుసుకోవాలనుకుంటే ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ మీరు చేయాల్సిన పని ఇంకోటి ఉంది, మా వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వాలి. మొన్న సెప్టెంబర్లో మొదలుపెట్టారు మా వాళ్ళు. దాని గురించి ఇక్కడ కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో ఒక లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఆ వాట్సాప్ ఛానల్ ఓపెన్ అవుతుంది. ఇంకో పద్ధతి ఏంటంటే మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో మీకు చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి. ఆ మధ్యలో స్టేటస్ అనే దాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. ఆ అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాని మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, ఇలాగా కూడా ఈ రకంగా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling Srikanth C H. So let's start channeling. ఇంకోటి, జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఐఫోన్లో కానీ మ్యాక్ సిస్టంలో కానీ చాలా సమస్య ఉన్నట్టుగా మాకు ఎంతోమంది చెప్తున్నారు ప్రతిరోజు కూడా. అందువల్ల దయచేసి మీరు ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి కానీ విండోస్ సిస్టమ్ నుంచి కానీ జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి, చాలా సులువుగా అయిపోతుంది. ఐఫోన్లో సమస్య ఉందని చెప్పిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు. సో ఇలాంటి పాటలు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను కాబట్టి పాటల గురించి విశేషాలు, వివరాలు, వివరణ పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరిదాకా చూడండి, వినండి, వాయించేది, పాడేది, చెప్పేది గమనించండి, సరేనా? అంతే. ఇప్పుడు మనం పాటలు వెళ్ళే ముందు సినిమా గురించి చాలా క్లుప్తంగా కొన్ని విశేషాలు, ఆసక్తి లేని వాళ్ళు ఇక్కడ వీడియోలో ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చినటువంటి మంగమ్మ శపథం అనే సినిమా. పంతొమ్మిది వందల నలభై మూడులో అదే పేరుతో తమిళంలో ఒక సినిమా వచ్చింది, దాన్నే మళ్ళీ పునర్నిర్మించారు. దీనికి సంగీ దర్శకత్వం అలాగే స్క్రీన్ ప్లే బి విఠలాచార్య గారు, రచన అంటే సంభాషణలు సముద్రాల జూనియర్ గారు, ఛాయాగ్రహణం ఆర్ సంపత్ గారు, కూర్పు జిడి జోషి గారు. ఇందులో డివిఎస్ రాజు గారు నిర్మాత, డివిఎస్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై నిర్మించారు. ఇందులో ప్రధాన తారాగణం, ఇతర ముఖ్య పాత్రలన్నీ చూద్దాం. ఎన్టీఆర్ గారు, జమున గారు, రాజనాల గారు, రేలంగి గారు, రమణారెడ్డి గారు, అల్లు రామలింగయ్య గారు, మిక్కిలినేని గారు, ఛాయాదేవి గారు, బాలకృష్ణ గారు, ఎల్ విజయలక్ష్మి గారు, వాణిశ్రీ గారు, రాజశ్రీ గారు, గిరిజ గారు. ఈ పాటలో రాజశ్రీ గారు ఉంటారు, kanuleevela chilipiga navvenu. ఓకేనా? సో ఈ శృతిలో ఒకసారి sindhubhairavi.
ఒక్క భాగంలో పూర్తవుతుంది. చాలా సులువైన పాట, చాలా చిన్న పాట ఇది. ఫస్ట్ టుట్టి సౌండ్లో ని స రి గ మ ప ద ని స, ఈ నీ నుంచి ఆ సా వరకు అట్లా ఇచ్చారు. వెంటనే గిటార్ మీద జీ షార్ప్ మైనర్ కార్డ్, ఎందుకంటే మధ్యమ శృతి రాగం ఇది sindhubhairavi, మా ఏ సాల అనిపిస్తుంది. దానికి ఈ పాటలో మనకు తార్కాణం కనబడుతుంది. చరణంలో ఖచ్చితంగా ఆ మా ఏ సాల అనిపించేలాగా టీవీ రాజు గారు చాలా గమ్మత్తుగా కంపోజ్ చేశారు. అందువల్ల అంటే ఈ మైనర్ కార్డు వాడచ్చు, తప్పేం లేదు, పా కూడా పాటలో ఉంది కాబట్టి ఆ రాగంలో sindhubhairavi in fact harmonic sorry క్రొమాటిక్లో అన్నీ వాడచ్చు. బట్ జనరల్గా మధ్యమ శృతి రాగం కాబట్టి ఈ కార్డు వాడతారు. అందువల్ల ఇక్కడ జీ షార్ప్ మైనర్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ tutti సౌండ్ మీద అంటే ఈ పల్లవి బాణియే వాయించారు tutti సౌండ్లో. సారీ, ఆహా బ్యూటిఫుల్. స గ గ ప ప the the ప ప మ స గ గ మ మ మ మ గ గ రి రి స స స రి గ స రి గ స రి గ గ రి రి స స రి గ స రి గ స. ఇది మొత్తంగా tutti సౌండ్ బిట్. మళ్ళీ చూద్దాం. ఈ సరిగ్గా అనేది మూడు సార్లు, తర్వాత సారీగా అనేది రెండు సార్లు. దీని తర్వాత వుడ్ విండ్ మీద మళ్ళీ ఇదే బిట్ ఇచ్చారు. చివరిలో చిన్న తేడా ఎలా అంటే అక్కడ దాకా సేమ్, అక్కడ దాకా మాత్రమే సేమ్. తర్వాత ఏం చేశారంటే స స గ గ మ మ ప మ గ స ని.
అట్లా ఎండ్ చేసేసారు.
సగం సగ గ మ మ ప మ గ స ని సరి గ సరి గ సరి గ రి స ని స.
ఏ మళ్ళీ టుట్టి సౌండ్లో ఏం చేశారంటే ఈ మా నుంచి ఈ దా వరకు వచ్చి నీ స చూడండి, అర్థమైందా? ఈ మా నుంచి ఇలా కిందకు వచ్చి ఈ స్థాయిలో అంటే మందర స్థాయిలో దా వరకు వచ్చి మళ్ళీ నీ మళ్ళీ స. ఎస్, ఇది మొదటి సంగీతం. ఇక్కడి నుంచి పల్లవి మాస్టర్ మొదలు పెడతారు, చూద్దాము. సో ఎట్లా అంటే అన్న కూడా బాణీ వచ్చేస్తుంది షేప్, కానీ
కనులే
ఆ గస సగ అన్న దాంట్లోంచి కరెక్ట్గా వస్తుంది బాణీ షేప్. ఆహా, స గ గ ప ప ప ప ద ప మ ప ప స గ గ మ మ మ మ ప మ గ మ మ. అయితే నేను చెప్పినట్టు
గ స స గ గ స స గ గ ప ప ప గ స స గ గ ప ప గ స స గ గ మ మ.
అలాగే తర్వాత
స స ని స గ గ గ స గ మ మ మ గ మ ప గ రి స స స ని స గ గ గ స గ మ మ మ గ మ ప గ రి స.
ఆహా, బాబా బ్యూటిఫుల్. ఏ ఇప్పుడు వుడ్ విండ్ మీద ఏం చేశారంటే ఒక బిట్ ఇచ్చారు. అది అయిన తర్వాత సుశీలమ్మ మళ్ళీ పల్లవంతా పాడతారు. దబని దబ మ గ మ ప మ గ రి స రి స. ఆహా, దబని దబ మ గ మ ప మ గ రి స రి స. వా, ఇక్కడి నుంచి సుశీలమ్మ గారు. అయితే ఈవిడ పాడినప్పుడు కొంచెం గమకాలు వేరేగా ఉన్నాయి, చూపిస్తాను. అంటే చిన్న తేడాలు ఇక్కడ ఇక్కడ నుంచి తేడా ఏంటంటే ఏం చేశారంటే ఆవిడ ప్రతి నోటు కూడా ఆ తర్వాత నోటుకి వెళ్ళి వెనక్కి వచ్చారు చూడండి. ఇదే లైన్ రెండోసారి పాడినప్పుడు ఏం చేశారంటే ఆ గా రీసా కాకుండా మా దగ్గర గమకం వేసి గరీసా అన్నారు. సారీ, అర్థమైందా? అది ఇంతే ఆవిడ పాడిన దాంట్లో చిన్న గమకాలు కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నాయి. వెంటనే మళ్ళీ టుట్టి సౌండ్, రెండో సంగీతం టుట్టి సౌండ్తో స్టార్ట్ అవుతుంది. అదేంటంటే
ని స రి
నా నీ స రీ, ఆ రీ నుంచి మళ్ళీ ఈ దా వరకు వచ్చారు. ఇందాక మా నుంచి వచ్చినట్టే ఇప్పుడు రీ నుంచి మళ్ళీ నీ స దని స
ని స రి స ని ద ప మ గ రి స ని ద ని స ని ద ని స.
క్షమించాలి. ఏ తర్వాత వుడ్ విండ్ ఏం చేశారంటే, ఇక్కడ నేను చెప్పాను కదా చరణం మా దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, మా సాయములు అనిపిస్తుంది కూడా, దానికి మనల్ని సిద్ధం చేస్తారు, ఇక్కడ ప్రిపేర్ చేస్తారు. ఎట్లా?
స మ మ మ మ మ మ మ ప ద ని మ మ మ మ మ మ.
క్షమించాలి, కొంచెం నా గొంతు బాగాలేదు, ముక్కు గొంతు కొంచెం సమస్యగా ఉంది, దయచేసి ఏమనుకోవద్దు. అయినా కూడా మిస్ అవ్వకూడదు ఏ రోజు కూడా అని చేస్తున్నాను అనమాట. సో సా తర్వాత మా ఏడు సార్లు, పాదాని మళ్ళీ మా ఆరు సార్లు. ఇది కనబడుతుందా మీకు? ఎస్, కెమెరా మార్చారు మా వాళ్ళు, వేరే కొంచెం పెద్ద కెమెరా పెట్టారు ఈసారి. సో సా తర్వాత మా ఏడు సార్లు, పాదాని మళ్ళీ మా ఆరు సార్లు, ఇలా రెండు సార్లు మొత్తం.
ఏ అయిపోయిందా? తర్వాత tutti సౌండ్లో మ పద ప మ పద. ఇక్కడ ఏం చేశారు అంతా కూడా ఇదే సా అనిపించేలాగా మ పద ప మ పద పదని ద పదని దని సని దని స, ఇవి స్వరాలు. కానీ మనకు వినపడినప్పుడు ఎట్లా వినపడుతుందంటే ఇది సాగా మనకి తాత్కాలికంగా చూపించారు కదా, దానివల్ల సరిగరి సరిగ రిగమ గరిగమ గమ పమ గమ ప అలా అనిపిస్తుంది. బట్ ఒరిజినల్గా స్వరాలు ఏంటి? మా మపద ప మపద పదని ద పదని దని సని దని స. అయిందా? ఇప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఫస్ట్ మ్యూజిక్లో ఫస్ట్ వచ్చింది tutti సని సరి గ మ ప ద ని స అట్లా ఇచ్చారు. అదే మళ్ళీ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ నుంచి చరణం స్టార్ట్ అవుతుంది. ఓహో క్షమించాలి, సారీ. ఘాటు బా బ్యూటిఫుల్. ఘాటు అని మనం అనుకుంటాం, ఎందుకంటే ఇది మా కాబట్టి, ఇది సా కాబట్టి. బట్ ఇది సా అనిపించినప్పుడు ఏమవుతుంది, ఇది నీ టు ఏమో అనిపిస్తుంది కదా. బాబా బాబా
ప ప స స ని ద ప మ ప ప ని the the ప మ మ ప మ గ
ఘాటు స గ గ మ ప స గ గ మ ప ప ప స
ని ద ని ద ప మ మ మ మ.
ఇక్కడ కూడా అని ప్లెయిన్గా కాకుండా అంటే కరెక్ట్గా వస్తుంది. ఇందాక పల్లవి అన్నట్టుగా అనగానే షహనా మీద ఒక చక్కని బిట్టు ఏంటది?
స ని ద ని స ని ద ని ప ద మ.
ఇక్కడ కూడా మనకి ఏమనిపిస్తుంది అంటే పామ గమ రిగ స, ఎందుకంటే ఇది సాయమో అనిపిస్తుంది తాత్కాలికంగా. అందువల్ల అసలు స్వరాలేమో
స ని ద ని ప ద మ, ప మ గ మ రి గ స.
మనకు అనిపించేది అయిపోయిందా? మళ్ళీ మాస్టారు అదే లైన్ పాడతారు. ఎస్, ఈ రెండోసారి ఏమైందంటే వుడ్ విండ్ మీద ఇచ్చారు.
మ ప ద ని స.
చూసారా, స్వరాలేమో మపదనిస, మనకి ఎట్లా అనిపిస్తుంది సరిగమప మపదనిస స్వరాలు మనకు అనిపించేదేమో సరిగమప. ఇక్కడి నుంచి సుశీలమ్మ గారు పాడతారు. అక్కడ నోట్స్ ఏంటంటే
స రి స ని ని స స స స గ రి రి స ని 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 స స.
ఆహా, ఇక్కడ చూడండి మళ్ళీ అద్భుతమైన షహనా పెట్టారు.
స స గ గ మ మ మ స స రి రి గ గ రి రి స స ని.
క్షమించారు.
స స గ గ మ ప మ మ స స రి రి గ గ రి రి స స ని స స రి గ స రి గ స రి గ గ స.
ఆ గా నుంచి సా స్లైడ్ అనమాట. మళ్ళీ చూద్దామా? మళ్ళీ సుశీలమ్మ గారు అదే లైన్. ఇప్పుడు ఇంకా ఆఖరి లైన్ చరణం. బాబా అలా పైనుంచి కింద దాకా మొత్తం అన్ని స్వరాలు కవర్ చేసుకుంటూ వచ్చేసారు. సో చరణం ఆఖరి లైన్ ఏంటంటే ఆ సా నుంచి పాకి స్లైడ్ చేస్తారు. ముందుసారి పాడినప్పుడు ఈ పాకి స్లైడ్ చేయడం ఉండదు, ఇక్కడే ఉంటుంది.
ప ప స స ని ని ద ని ద ప మ మ మ ద ప ప ని the the స ని ని స ని స ని ద ప మ గ రి స.
వా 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 టీవీ రాజు గారు hats off sir, hats off. So ఇక మధ్య పల్లవిలో తేడా అయితే ఏం లేదు, అయినా కానీ ఒకసారి చరణం మొత్తం చూద్దామా? మధ్య పల్లవిలో ఎస్ ఏం తేడా లేదు, అందువల్ల చరణం ఒకసారి చూసేద్దాం. సారీ, బిట్ క్షమించాలి క్షమించాలి, మళ్ళీ ప్లే చేస్తాను, సారీ. బాబా బాబా బాబా. ఓకే, తర్వాత మూడో సంగీతం అత్యద్భుతం. ఇంకా షెహనాయి బిట్తో స్టార్ట్ అవుతుంది. దా దగ్గర తీసుకున్నారు.
ద స స రి గ గ గ రి రి గ రి గ మ గ రి గ రి గ రి రి స స ని ని స
రీ టూ రీ టూ చూడండి, sindhubhairavi కదా, క్రోమాటిక్స్లో అన్నీ వాడేయచ్చు. తర్వాత
ని స స స స స రి గ రి మ గ రి మ గ మ రి గ రి స
బాబా
ని స స స స స రి గ రి మ గ రి మ గ మ రి గ రి స.
అట్లా వస్తుంది. మళ్ళీ చూద్దాం మొత్తం షెహనాయి బిట్. ఇక్కడ సితార్ బిట్ చూడండి ఎంత బాగుంటుందో. ఆహా,
మ మ ప ద ని the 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 ని స రి స స స.
అమ్మా అన్నది పా నుంచి తీసుకున్నారు. తర్వాత స స స గ గ గ మ మ మ ప ప ప. ఇది మొత్తంగా సితార్. మళ్ళీ చూద్దామా? తర్వాత మళ్ళీ స్ట్రింగ్స్, మళ్ళీ మా సాగా ఎస్టాబ్లిష్ చేయాలి కదా తాత్కాలికంగా, అందుకని
మా ప ద ని రి స,
బట్ మనకు ఎలా వినపడుతుంది
స రి గ మ ద ప.
చరణం మళ్ళీ రెండో చరణం స్టార్ట్ అవుతుంది. రెండో చరణానికి ఫస్ట్ చరణానికి తేడా లేదు, అంతే. ఇక కోడ ఆఖరి బిట్ ఎలా అంటే
రి గ
రి గ మ ప ద
ని స,
అంటే పల్లవంతా అయిపోయిన తర్వాత అన్నప్పుడు
రి గ మ ప ద ని స
అని tutti సౌండ్లో ఇచ్చారు. అంత అక్కడితో పాట అయిపోయింది. సో ఒక్కసారి మళ్ళీ చరణం పల్లవి వాయించిస్తే బాగుంటుందేమో. వావ్ వావ్. ఓకే, సో ఈరోజు ఈ పాట అయింది కాబట్టి అధిక ప్రాధాన్యత వర్గం. రేపటి వీడియోలో ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, మరి రేపు మా వాళ్ళు చెప్తారు, అప్పటికప్పుడే నాకు తెలుస్తుంది. ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి, నేర్చుకోండి. సెలవు, నమస్కారం.